మామయ్య. మామయ్య.
మామయ్య. మామయ్య.
మామయ్య.
అమ్మా కోడలా,
నీ యొక్క బంగారు పదలకు నా యొక్క వందనాలు తండ్రి.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లుమమ్మా.
అమ్మ కోడలని పిలిచావి, ఈ పారుతున్న పాగేటికి వచ్చి అమ్మా చిన్ని కోడలని పిలిచావు కదా మామయ్య.
అవునమ్మా.
నన్ను పిలిచిన పని ఏమిటి తండ్రి?
కళ్యాణం మీ పావుగుండలో అయిపోయినది.
అవును మామయ్య.
పావుగుండ నుంచి వాలుగుండకు వెళ్ళే మధ్యలో పాగేటి ఒడ్డుకు వచ్చాము ఇరువురు కలిసి.
అవును మామయ్య.
మరి ఈ పాగేరు దాటుతూనే వచ్చేది వాలుగుండ పట్నం. ఆ వాలుగుండ పట్నం అంటున్నా ఏ నామస్మరణ చేయాలి, ఏ నామము ధరించాలి నీకు తెలియదు కదమ్మా.
అవును మామయ్య. అవును తండ్రి.
నేను తెలియజేస్తాను విను తల్లి.
అలాగే తండ్రి మామయ్య.
అమ్మ వీరవేనా చిన్ని గోడల హాజులల్లా కొలికి
ఓ మా కోడలా
నీ అభికాళీగో పదములమ్మ ఎడిలవో బొమ్మ.
కాళీ పాదములమ్మాయ వినవోపమ్మా. తన గుండె నమాతిరమా నీవలుడవమ్మా.
అడ్డరేఖలో నీవు పెట్టవే
అరే నా వేకలు నీవు
ఆ గోవిందాన రాజమంటూ నీవు మరువమ్మా.
గోవిందాని వాక్యమమ్మా మరువమ్మా.
అమ్మా హర హర శివ శివయంటూ శివుని గురుతమ్మా.
ఓ
కోడలా,
శివాయందోను
నా తొలి కూతురా మేనకోడలా
అయ్యా
అవును మామయ్య, అలాగే
నీవు తులసి.
అమ్మా కోడలా, నీ కుడికాలి పాదము ఏటిలో పెట్టి మరి నీ నష్టమున నామతిరుమని తుడిచి
మామగారు. అవును కదా మామయ్య,
అడ్డరేఖలు పెట్టి గోవింద నామస్మరణ మరచి హరహర శివ శివ శంభో శంకర్ అంటూ మన వాళ్ళు కూడా బయలుదేరుదాము.
అవును తండ్రి. ఏంటి మామయ్య, ఆనాడు మా పాపకొండకు వచ్చి అలాగే మా తల్లి దగ్గరకు వచ్చి అలాగే గోవింద నామస్మరణ చేసుకుంటా వచ్చి అలాగే అమ్మా కొడల ఈ పారుతున్న పాకిటి ఒడ్డుకు రాగానే అలాగే చిలకల నామం తుడిసి అలాగే అడ్డరేఖలు పెట్టమంటున్నావి, కాస్తైనా న్యాయమేనా మామయ్య?
అవునమ్మా, వచ్చి ఏమి అలనాడు పావుగుండ పట్టణంలో నా తల్లి దగ్గరకు వచ్చి నీవు కొలిచే హరినామ సంగీతాన్ని నేను కూడా కొలుస్తున్నానమ్మా అని నా తల్లి గారికి అబద్ధము చెప్పి మరి ఈనాడు వివాహం చేసుకుని మరి ఈ పాగేటి ఒడ్డుకు రాగానే మరి నీ నష్టమున్న అడ్డ రేఖలు కడిగి ఇరువు రేఖలు కడిగి అడ్డ రేఖలు కడిగించి గోవింద నామస్మరణ మరచి హరహర శివ శివ శంభో శంకర అంటూ శివుని కలచమంటున్నారు.
అవును తండ్రి, అవును మామయ్య,
మీకు ఇది న్యాయమా ధర్మమా అని అడుగుతున్నావు కదా.
అవును కదా మామయ్య.
అలనాడు పాల్గొండ పట్టణంలో ఊరి మీద వస్తున్న సమయమందున నేను మన తలారి వారి ఇరువురు కలిసి నీకు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉండగా నేను మామయ్య అని అనలేకపోయావా?
మామయ్య, ఆనాడు మా పాపడికి వచ్చినప్పుడు మీరు నా మీద మామయ్య నాకు తెలియదు కదా తండ్రి.
అవునమ్మా, వచ్చినప్పుడు అంటే అలనాడు నీకు తెలియకుండానే ఆ పొరపాటు జరిగినది.
అవును మామయ్య.
మరి ఈనాడు కూడా నాకు తెలియకుండా ఈ పొరపాటు జరిగినది, మరి దీనిని కూడా నువ్వు అంగీకరించాలి కదా.
మామయ్య అలాగే మీరు ఎలా చెప్తే అలాగే వింటాను తండ్రి, అలాగే వింటాను మామయ్య.
అవునమ్మా, అలా కాదు కదా. శివ శివ హర హర
నారాయణ.
నేనేం చెప్తున్నాను, నువ్వేం పలుకుతున్నావమ్మా?
అమ్మయ్య.
అవునమ్మా, గోవిందంటే గొంతులు వస్తారు నా వాళ్ళు కూడా. మరి నారాయణ వారికి నాలుకలకు వస్తాను.
అమ్మయ్య.
జోగి వచ్చిన, దొంగ వచ్చిన, అరహర శివ శివ శంభో శంకరంటూ శివుని కొలవలసింది నా వాళ్ళు ఉండదు. అయినను ఎవరు కొలుస్తారు గోవిందుని తెలుసా? దాసరి వాళ్ళు జంగమల్లు మూడు నిలువునామాలు పెట్టుకుని ఇంటింటికి బొచ్చు తీసుకుని అడుగుతున్న వారు కొలుస్తారు గోవిందుని.
అమ్మయ్య.
అవునమ్మా, మరి రెండుసార్లు ఇంట పుట్టి రెండుసార్లు అనిపించుకుని నీ చిన్ని పెదాలతో ఆ నీచమైన దేవుని ఎలా కొలుస్తున్నావమ్మా?
అమ్మయ్య.
నా మాట విన్నావంటే అద్దాల మెడ ఐశ్వర్యములతో బహుభాగ్యములతో నా యొక్క అద్దాల మెడలో ఉంచదను.
అమ్మయ్య.
మరి నా మాట వినలేదనుకో, ఇదే పాయకు నిన్ను కాలి కింద రాకడానికి కూడా వెనుకాడనమ్మా.
అమ్మయ్య, ఈ వాళ్ళ తల్లివైనా తండ్రివైనా అన్ని మీరే కదా మామయ్య.
శభాష్.
ఈ పెద్దవారి మాటలు ఎవరి మాటలు విన్నాను తండ్రి.
శివ శివ హర హర శంభో శంకర. గోవిందా.
గోవిందా.
మామయ్య.
మామ నేను పెట్టిన నామము కాదే నామే అలా మామ.
మామయ్య.
అయ్యో నామే నా మామ.
మామయ్య,
నా నాలుగు పెట్టిన నామం చిలకల నామం. నా పుట్టారు కదా.
అయ్యో నా మేనమామ.
మామయ్య గోవిందానే భాగ్యమయ్యా గొంతున పుట్టినది.
మామయ్య
అయ్యో నా మేనమామ.
మన గోవిందనే రాజమయ్య గొంతున పుట్టినది, నా గొంతున పుట్టినది.
మామ నిష్టతో పుట్టిన నామతిరుమాలి నీళ్ళతో కడిగినా.
గోవిందా.
మామ నామము ఓదయ్యా.
నిష్టతో పుట్టిన నామదేవని నీళ్ళతో కడిగినా.
మామయ్య వేదమామ. మామయ్య, చిన్ననాడు పోతుంది చిలకల నామము.
ఏమి? ఓహో,
గోవింద వాక్యం నా గొంతును పుట్టినది, నారాయణ వాక్యం నాకు పుట్టింది తండ్రి.
అయితే
ఏనాడు నా తల్లి గర్భాన్ని నేను జన్మించానో ఆనాడు పుట్టిన నామ తిరుమలి తొరచలేను మామయ్య, తొరచలేను తండ్రి.
ఎంత మాత్రమేనను గోవిందరాజ్యము గొంతులో పుట్టింది బాబా 50 నారాయణ లక్ష్మణుడు నాలుగు నిలిచినది. నిష్ఠతో పుట్టిన నామతిరుమల నీళ్ళతో కడిగిన పోడు మామయ్య అంటున్నావు. నా తల్లి గర్భంలో ఏనాడు జన్మించానో ఆనాడు నాకు పుట్టుకతో ఈ నామతిరుమని నా చివరి కట్ట కాలం వరకు కూడా నేను మరువను మామయ్య అంటున్నావు.
అవును తండ్రి.
మరి నిన్ను కాపాడడానికి నీ గోవిందుడు వస్తాడా ఇక్కడికి?
మామయ్య,
మరి నిన్ను కాపాడడానికి నీ నారాయణుడు వస్తాడా? ఎక్కడున్నాడు నీ గోవిందుడు?
అలాగే
ఎక్కడున్నాడు? 1 2 3 అన్నారు పెద్దల శాస్త్రం.
అవును మామయ్య,
ఇదే నీకు చివరిసారిగా అవకాశం ఇస్తున్నాను. పలుకుతావు కదా?
అలాగే పలుకుతాను మామయ్య.
శివ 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 శివ.
దేవా వైకుంఠవాస.